యొక్క నూతన నిమిషన్ లెవెల్లో ఏ అయితే ప్రవేశిస్తాడు ఎప్పుడైతే హృదయం సిద్ధపడిందో ప్రకటన గ్రంథము ప్రవేశ ఆ ఇరవై ఒకటో అధ్యాయంలో రేపడిందంటే మూడవ వాక్యం అప్పుడు ఇదిగో దేవుని నివాసము ఎప్పుడైతే నీవు దేవస్థితిలో ప్రార్థన చేస్తావో నీ పాపాలను నొప్పుకుంటావో కన్నీరు కారుస్తావో ఆయన క్షమిస్తాడు ఆయనను క్షమించిన తర్వాత నీ దగ్గరికి వస్తాడు ఆయన నీ దగ్గర నీతో నివాసం చేస్తారు ఏ మనుషుల నీతో నివాసం చేస్తే నీకు ఖర్చు అయిపోతుంది దేవుడు నీతో నివాసం చేస్తే నీకు సంతోషం వస్తుంది నీ హృదయంలో ఆనందం ఉంటుంది ఎవరు పోగొట్టుకోకూడదు దాన్ని దేవుడినితో ఉంటే ఎంత గొప్ప వారి కన్నులో బాష్ బిందువుని దుఃఖమైన ఏడిపైన వేదన కానీ నిజముగా రక్షింపబడిన మనుష్యుడు ఆ నూతనష్యుడేమో పరిశుద్ధ పట్టణంలోనికి వెళ్ళాలని ఆశించాలి ఆశించడం చాలు క్రియలు శ్రద్ధపరుచుకోవాలి రెండవదిగా చూసినట్లయితే లవీయ కాండములో ప్రే సౌలరా పదకొండవ అధ్యాయములో మీరు చూసినట్లయితే సౌరణను దాచేసి లవీయ కాండము పదకొండవ అధ్యాయము నలభై నాలుగో వాక్యం చదవండి త్వరగా లేవి కన్ను పదకొండో అధ్యాయం నలభై నాలుగో వాక్యం నేను మీ దేవుడునైనా యహోవానో అంటే నిన్ను పరిశుద్ధ పచ్చుకోవాలని నీకు ఆశ్చర్య దగ్గర పరిశుద్ధపత్రుకన్నా రక్షకుడైన క్రీస్తు రోజు ఏమో రేపు అక్కడ నేను మీ దేవుడు అయినా ఓవర్ను నేను పరిశుద్ధుడు కనుక మీరు పరిశుద్ధుల ఉండినట్లు మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకునవలెను మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకుని వలను అనగా ప్రతి దినము కూడా ఒక మనుషుడు వాక్యం ద్వారా తను హృదయాన్ని సిద్ధమే ఎందుకంటే నేను ఈ లోక కాను నేను యాత్రికులను నేను ఒక దినమున్న క్షేమమై ఈ శరీరను విడిచిపెడతాను ఈ శరణ విడిచిపెట్టిన తర్వాత ఆత్మకడికి వెళ్ళాలి మహేమ శరీరంలోకి మార్చబడాలి ఈ శరీరంలోంచి ఆత్మ బయటికి రాగానే మహేమశంలోకి వెళ్ళాలి ఈ మహేమ శరీరంలోకి వెళ్ళటం అనేది రేపపాఠం దొరుకుతుంది కనుక ఆ రేపపాఠం దొరుకుతుంది కనుక నీకు సమయం ఉండగానే ఈ శరీరంలో ఇంకా నివసిస్తూ నీ ఉండగానే రాక్షకుడైన క్రీస్తు దగ్గర కూర్చుని నీ జీవితాన్ని పరిశీలన చేసుకోవాలి నిన్ను దేవునికి అప్పగించుకోవాలి నువ్వు దేవుని మీద ఆధారపడాలి ఎప్పుడైనా నువ్వు దేవుని మీద ఆధారపడతావు సోదర దేవుడు నిన్ను దేవుడు పరిశుద్ధపరచడానికి ఎప్పుడు ఇష్టపడుతూ ఉన్నాడు కనుక సోదరా ఎప్పుడు కూడా నీ జీవితంలో దేవుని వైపు చేతులతో నేర్చుకోవాలి రక్షకుడు ఆయన కనుక నీ ఆయన పరిశుద్ధుని గ్రహించినప్పుడు నిన్ను నీవేం చేయాలా పరిశుద్ధపరచుకోవాలా నిన్ను పరిశుద్ధపరచుకోవాలంటే ఏముందో ఎక్కడా ఎక్కడా పైన వస్త్రంలో మంచి చేసుకుంటాము అవి కాదు నీ హృదయమును క్రీస్తు రక్తంలో కడుక్కోవాలి ఎవరు కడుక్కోగలరు జ్ఞానవంతురాలు తన ఇంటిని కట్టు దేవుని జ్ఞానం ఏమనుషుని కొంటుందో ఆ మనుషుడు తన జీవితాన్ని తన హృదయాన్ని కడుక్కుంటాడు క్రీస్తు రక్తంలో కడుక్కున్న మనుషులు మళ్ళీ తప్పు చేస్తాడా కాలు బురద బురద అయింది తెలియక అజ్ఞానంగా పాపం మురుకులు కాలేసావు మురుకుల కాళేశాను అర్థమైంది కడుక్కున్నావు మళ్ళా మళ్ళా మురుకులకు కాలేస్తాడు ఆ మనుషుడు ఎవరైనా కఠిన మనస్సు కలిగిన వాడు ఆత్మీయ నేత్ర మోయబడినవాడు శత్రువు లోపల దాచుకున్నవాడు మాటి మాటికి తప్పు చేస్తాడు లేకపోతే తనతో దేవుని అప్పగించుకుని దేవుని వైపు చూస్తూ ముందుకు సాగుతాడు ఏ మనుషులు రక్షణ వెళ్ళాడు కానీ నేను ఏ మనుషుని వైపు చూడలేదు గుర్తుపెట్టుకోండి నా యొక్క ఆత్మీయ జీవితంలో నేను ఎప్పుడు బలహీనత లేక ఎవరినైనా ఎవరి ద్వారా నాకు కొన్ని శోధనలు వచ్చాను నేను వారి వైపు చూసేవాడిని కాను నేను దేవుని వైపు చోట నేర్చుకున్నాను దేవుడు నన్ను నడిపించినాడు నేను వెళ్ళాను వెళ్ళి ఆయన దగ్గరికి వెళ్ళి నా జీవితాన్ని చెప్పుకునేవాడిని నేను ఎవరి గురించి చెప్పేవాడిని కాదు ఎవరి గురించి ఆయన దగ్గర ఒకవేళ ప్రాణం చేస్తే మొట్టికి కానీ అది కాదు ప్రభా నా బలహీనత ఇది ఇదిగో నేను ఇక్కడ బలహీన నేర్చేవాడిని ప్రార్థన చేసి దేవుని దగ్గర కూర్చోవాలి కనుక పరిశుద్ధపరచుకుంటానికి నీవు ఎప్పుడైతే ఒప్పుకుంటావు నిన్ను పరిశుద్ధపరచడానికి ఆయన ఇష్టపడుతున్నాడు ఇరవై వాధ్యాయంలో ఎక్కడే దేవ్యకాండంలో ఇరవై అధ్యాయం ఏడు ఎనిమిది వాక్యాలు చదివినట్లయితే చదువు దాచేసి ఎక్కడ కావున మిమ్మల్ని మీరు పరిశుద్ధపరచుకొని పరిశుద్ధుల ఉండి నేను మీ దేవుడనే హోవాను అనుసరి ఆచరించి వాటిని అనుసరించుకోగలను నేను మిమ్మను ఎప్పుడైతే నీవు అనుసరిస్తావు పరిశుద్ధంగా చేస్తానికి అనుసరిస్తావో అప్పుడు దేవుడు నిన్ను పరిశుభ్రపరుస్తాడు నిన్ను నువ్వు పరిశుద్ధపరచుకుంటూ ఉంటే లోక నుంచి ప్రత్యేకించుకోవాలి పాపుని ప్రత్యేకించుకోవాలి పరిశీలన పరిశీలించుకోవాలి ఏ మనిషి తన హృదయాన్ని పరిశీలించేసుకోడా ఆ మనిషికి అర్థం కాదు నేను సరైన మార్గంలో ఉన్నాను అనుకుంటాడు కానీ అతనికి అర్థం కాదు కనుక అతను అనేకులకి మాదిరిగా ఉండలేడు ప్రేసరా అయితే దేవునితోనే ఉన్నట్లయితే ఈ లోకము నశించిపోయినప్పుడు ఈ శరీరము క్షమ ఇప్పినప్పుడు నీకు మహిమ శరీరం వస్తుంది ఎప్పుడు పదిహేనో అధ్యాయము మొదటి కొన్ని రాసిన పత్రిక యాభై వాక్యాలు తీసినట్లయితే సహోదరులరా మీకు ఒక మర్మం చెప్పు ఉండడు సహోదరులరా నేను చెప్పినది ఏమనగా దేవుని రాజ్యమును స్వదించుకున్న నేరవో క్షయత అక్షయతం స్వధించుకున్నదు మీకు ఒక మనమూ చెప్పు తెలుపుస్తున్నాను మనమందరము నిమిషంలో లెప్పబోట్న కడ బోర మృగ్గానే బోర మృగను ప్రే సోదరులు ఎందుకు దేవుడిని ముందుగా హత్య చేస్తా అంటే రేపపాటలో నీ శరీరం మహిమ శరీరంగా మార్చబడాలి కనుక ఆ సమయంలో మారుమోస పొందలేవు ఆ సమయంలో ప్రార్థన చేయడానికి వీల్లేదు ఆ సమయంలో ఆయన వచ్చే బుర్ర మొగినప్పుడు నువ్వు క్షమాపణ కొను పొందలేవు కొనడానికి వీల్లేదు నీ హృదయం కఠినమైన కనుక్కనే ఒక మనుషుడు తన జీవితాన్ని దినదినమో దినదినమో పరిశీలి చేసుకోవాలి సొంత భూమిని సాధ్యం చేసుకోవడానికి ఆహారము సమృద్ధి